యేసు క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన సాటిలేని మహిమ కలిగిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. ఆయన యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ మాట, జాన్ ఫోర్టీన్ థర్టీన్. యోహాను రాసిన సువార్త పద్నాలుగు పదమూడు.
మీరు నా నామమున
మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి
దేని నడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై యందు మహిమపరచబడుటకై
కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
దానిని చేతును చేతును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు ఒక బలమైన మాట, ఘనమైన మాట, జవాబును అనుగ్రహించిన మాట మాట్లాడుతున్నారు. ఏమనంటున్నారు ఇక్కడ? నా నామమున మీరు తండ్రిని దేనిని అడిగినను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎంతమందికి తెలుసు ఆయన నామం? ఏంటా నామం? ఆ ప్రైజ్ the lord, హల్లెలూయా. యేసు క్రీస్తు అను నామం. యేసు అన్న మాటకు అర్థం రక్షకుడు అని అర్థం. క్రీస్తు అన్న మాటకు అర్థం అభిషక్తుడు అని అర్థం. ఆమె రక్షించేవాడు, అభిషేకించేవాడు, ఈ రెండు బలమైన కలయికతో కూడిన నామము కలిగిన వాడు మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు అను ప్రభువారు. ఆ నామమును తండ్రి మనకి ఇచ్చాడు. అందుకే యేసు ప్రభు అంటారు, ఆ నామమున మీరు ఏం అడిగినా కూడా తండ్రి మహిమ పరచబడు లాగున అది నేను మీకు అనుగ్రహిస్తాడు అంటాడు. Praise the lord, దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా మంది యేసు ప్రభు యేసుక్రీస్తు నామాన్ని వాడుకోవడం లేదు. అందుకే ఈ సందేశాన్ని దేవుడు మనకిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. యేసు నామములో ఉన్న గొప్పతనం ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. యేసు క్రీస్తు నామములోనో గొప్పతనం అని రాసుకోండి. ఆమేన్. ఈ యేసు క్రీస్తు నామములో ఎందుకు అడగమంటున్నాడు అని అంటే, ఆయన నామాన్ని మనం పెట్టి ఆయన నామాన్ని మనం బట్టి మనం అడగడం ప్రారంభిస్తే తండ్రి ఏమవుతాడట? మహిమపరచబడతాడు. Praise God, hallelujah. So ఎక్కువగా ఏమి జపిస్తుండాలి మనము? ఎక్కువగా మనం ఏం మాట్లాడుతుండాలి? ఎక్కువగా ఏమి దివారాత్రములు మనము నోట్లో పెట్టుకొని ఉండాలి? యేసు అను నామం. ఎందుకంటే వాక్యం చెప్తుంది, ఆయన నామం సూర్య ఉదయం మొదలుకొని సూర్య అస్తము వరకు ఆయన నామము స్తుతింపదగిన నామము. హల్లెలూయా. సో యేసు క్రీస్తు నామాన్ని మనం వాడాల. మనం చాలాసార్లు ఆ నామాన్ని వాడుకోకుండా ఉంటాం. అందుకే మన జీవితాల్లో అశాంతి, అసమాధానం, రోగము, బాధ, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. అంటే ఇవి కలుగుతున్న వాటి నుండి బయటపడని స్థితిలో ఉంటాం మనం. కారణం ఏంటంటే ఈ నామాన్ని మనం వాడలేదు. ఏ నామాన్ని? యేసుక్రీస్తు అను నామాన్ని. దావీదుకు ఒక గొప్ప విజయం వచ్చింది. విజయము వెనక ఆయనకు ఒక పేరు వచ్చింది, ఒక ప్రఖ్యాతి వచ్చింది. ఇజ్రాయెల్లో ఒక ప్రత్యేకమైన వాడిగా కనబడ్డాడు. బాలుడే కానీ బలవంతుడు అని అతనికి ఒక ఘనత కలిగింది. దేని ద్వారా? అతడు గొలియాదు ఎదుట, అంటే సమస్య ఎదుట, లోకము ఎదుట, సవాలుల ఎదుట, అందరు భయభీతులు చెందిన పరిస్థితుల ఎదుట ఆయన ఏమి వాడాడు? ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆయన నామాన్ని వాడాడు. When he use the name, ఎప్పుడైతే ఆ నామాన్ని వాడాడో ఆ నామం ఏం చేసిందో తెలుసా? వాణ్ణి బోర్ల పడేటట్టు చేసింది. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాష్టంగా పడేటట్టు చేసింది. ఆమేన్. మనం పరిస్థితులకు సాష్టంగా పడడం కాదు, పరిస్థితులు మనకు సాష్టంగా పడాలి. ఆ పరిస్థితులు మనకు సాష్టంగా పడాలంటే మనము నోరు తెరిచి యేసు నామాన్ని ప్రకటించడం ప్రారంభించాలి. యేసు నామాన్ని వాడడం ప్రారంభించాలి. యేసు నామాన్నే, వేరే నామం లేదు. There is no another name. వేరే నామము లేదు, యేసు నామము తప్ప. హల్లెలూయా. ఆయన నామములో నువ్వు ఏమి అడిగినా కూడా అది నీకు అనుగ్రహించబడుతుందని యేసు ప్రభు వారు చెప్తున్నారు ఇక్కడ. ఆయన నామం ఏం చేసింది? ఆయన నామము ఎందుకు, ఆయన నామము ఏమి కలగజేసిందో ఈరోజు మనం చూడబోతున్నాం. ఆమేన్. అపోస్తులు ఈ నామాన్ని వాడారు. అపోస్తులు ఈ నామంతో జీవించారు. అపోస్తులు ఈ నామాన్ని ప్రకటించారు. అపోస్తులు ఈ నామములోనే వారు ముందుకు సాగారు. అందుకే వారు ఏ సాక్ష్యం పొందుకున్నారంటే భూమిని తలక్రిందులు చేసేవారు అన్న సాక్ష్యం పొందుకున్నారు.
దేవునికి స్తోత్రం. మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాను. పేతురు నోట, యోహాను నోట, అపొస్తలుల నోట ఏ నామమైతే, పౌలు నోట ఏ నామమైతే ఉచ్చరింపబడినప్పుడు కార్యములు జరిగినాయో సేమ్ అదే అదే బలము, అదే కార్యములు నీ జీవితంలో నీ ద్వారా కూడా దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీవు కూడా వాళ్ళలాగా నామాన్ని వాడడం ప్రారంభిస్తే, నీవు కూడా నామాన్ని ప్రకటించడం ప్రారంభిస్తే, హల్లెలూయా. కానీ చాలా ప్రాబ్లమ్స్, ఎందుకంటే మనం చాలాసార్లు ఏం చేస్తున్నామంటే ఈ నామాన్ని వ్యర్థంగా ఉచ్చరిస్తున్నాం. అందుకే ఏమవుతుందో తెలుసా, కొన్నిసార్లు కార్యాలు చూడలేకపోతున్నాం, ఆ పరిస్థితులు మార్చబడడం లేదు, అవి అట్లనే ఉంటున్నాయి. ఎందుకంటే ఈ నామాన్ని మనం వ్యర్థంగా ఉచ్చరిస్తున్నాం కదా. ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ, నీ దేవుడైన దేవుని నామం ఏం చేద్దంట, వ్యర్థంగా ఉచ్చరించొద్దన్నాడు. సో ఆ ఉచ్చరింపులోనే కొన్నిసార్లు అవి కార్యాలు జరగకుండా ఆగిపోతుంటాయి. కానీ ఇక్కడ యేసు ప్రభు మనము వాడేటప్పుడు జాగ్రత్తగా వాడాలి. ఎక్కడ వాడాలో అక్కడే వాడాలి. కొంతమంది జోకులు జోకులు చేస్తుంటారు, యేసునామంలో యేసునామంలో అంటుంటారు. భద్రమునా, జోకులు పనిచేయవు ఈ నామం దగ్గర. ఈ నామము చాలా బలమైన నామం. ఎందుకంటే ఈ నామం ఎప్పుడైతే యేసు క్రీస్తు నామంలో అన్నామనుకో, ఆకాశం అందు కానీ, భూమి అందే కానీ, పాతాళం అందే కానీ, ఎవరైనా కానీ మోకాళ్ళ మీదకి వచ్చి పడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నోటితో ఒప్పుకుంటారని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి జోకుతో మాట్లాడే పేరు కాదు ఇది. ఆమేన్. ఇది యేసు నామం. ఎందుకు ఈ నామంలో ఈ నామం ఏం చేస్తుందంటే చూడండి, ఈ నామం ఏం చేస్తుందో మనం చూద్దాం. మొట్టమొదటిగా అపొస్తలుల కార్యముల నుండే కొన్ని చూద్దాం. హల్లెలూయా. అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయము ఆరో మాట.
అంతట పేతురు,
అంతటా పేతురు,
వెండి బంగారములు నా యొద్ద లేవు గాని
వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను.
నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పి
నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను.
ఆ ఆ
వెంటనే వాని పాదములను చీలమండలను బలము నొందెను.
ఉమ్ ఉమ్ ఆ లేచి ఆమేన్.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
ఆ అందరు ఆమేన్ అని చెప్పండి. ఈ నడుచుచు అన్న మాట మూడు సార్లు కనబడుతుంది అక్కడ. హల్లెలూయా.
వీరు ఏమన్నారు తెలుసా? వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు. వీళ్ళ సంతోషం ఏంటంటే వీడు కుంటోన్లాగా ఉండడం కాదు, వీడు మాతో కూడా దేవుని మందిరంలోనికి రావాలి, వీడు మాతో కూడా దేవుని ఘనపరచాలి, వీడు మాతో కూడా దేవుని సన్నిధిలో కనబడాలి, వీడు మాతో కూడా నిలబడాలి, మాతో కూడా ఉండాలి అని ఆశపడ్డారు. కాబట్టి వాడు వీరి వీరి వైపు చూసి అడుక్కుంటా ఉంటే వీళ్ళు ఏమంటారు తెలుసా? ఈరోజు నువ్వు అడుక్కోవడానికి కారణం, ఈరోజు నువ్వు ఇక్కడ పడిపోయి ఉండడానికి కారణం, ఈరోజు నువ్వు ఏమి లేని పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఏంటంటే నడకలేదు కదా, నువ్వు నడవలేని స్థితిలో ఉన్నావు కదా. నువ్వు నడుచుకుంటా ఉంటే, నువ్వు నడుస్తూ ఉంటే అడుక్కుంటే బ్రతుకు నీకు ఉండదు, సమృద్ధిలో నువ్వు ఉంటావు. నడుచుకుంటా వెళ్తే నీకు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి నిన్ను పడేసింది కదా, నిన్ను కూర్చోబెట్టింది కదా, అడుక్కునే స్థితిలోకి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోయింది కదా. కాబట్టి దీనికి పరిష్కారము వెండితో దొరకరు, దీనికి పరిష్కారము బంగారముతో దొరకదు, నీకు పరిష్కారము ఒకే ఒక దాంట్లో ఉంది, అదే నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. ఆ నామము ఎప్పుడైతే వాళ్ళు ఆ నామము ఉచ్చరించారో, ఆ నామాన్ని మాట్లాడారో, ఆ నామాన్ని ప్రకటించారో, ఆ నామాన్ని వాడారో, ఏమైందో తెలుసా? వాడు దక్కున లేచి నిలచి నడుచుచు గంతులు వేస్తూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే యేసు నామములో గొప్పతనం ఏంటంటే అది నిన్ను నడిపించే నామముగా ఉంది, అది నిన్ను నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నామాన్ని నువ్వు వాడడం ప్రారంభిస్తే నువ్వు నిన్ను నడిపించడం ప్రారంభిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో సాగిపోయేటట్టు చేస్తుంది నామం, నువ్వు ఆగిపోయినట్టు ఉండదు. అక్కడే నా బ్రతికింతే, నా జీవితం ఇంతే అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది, నేను కలలు కన్న కలలన్నీ కూడా విఫలం అయిపోయినాయి, నా కోరికలన్నీ కూడా తొలగిపోయినాయి, నా బ్రతుకు ఇంతే, నాకెందుకో దేవుడు ఇట్లా చేశాడు, ఎందుకో ఇట్లా అయిపోయింది, అట్లా అయిపోయింది, ఇవన్నీ ఉండవు. దేవుడు ఎప్పుడైతే నువ్వు ఆ నామాన్ని పట్టుకొని, ఎప్పుడైతే ఆ నామాన్ని స్మరణించుకుంటూ, ఎప్పుడైతే నువ్వు ఆ నామాన్ని నెమరు వేసుకుంటూ, ఆ నామాన్ని ఆ నామంలోనే జపిస్తూ నువ్వు అడుగులు వేయడం ప్రారంభిస్తే ఈ నామం ఎట్లాంటిదో తెలుసా? ఎర్ర సముద్రాలైనా నీ ముందు పాయలు చేసి ఆ పాయలు చేయబడిన ఆ ప్రాంతంలోంచి నిన్ను నడిపించే నామముగా ఉంటది దేవుని బిడ్డ. అది ఎరికోలైనా సరే, యోర్దానులైనా సరే, అవి నీకు ఏవి ముందు వచ్చినా సరే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నామములో ఉన్న బలం అటువంటిది. ఆమేన్. ఈ నామం ఎటువంటి నామం అంటే నిన్ను నడిపించే నామం. ఆమేన్. ఎంతమందికి నడవాలనుంది? యేసు నామాన్ని ఉచ్చరించు, ఈ నామమే స్మరణించుకుంటా ఉండు. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. యేసు నామం, యేసు నామం, యేసు నామం అంటూ ఉంటే ఆ నామము ఏం చేస్తుంది తెలుసా? నిన్ను నిన్ను నడిచేటట్టు చేస్తుంది, నిన్ను నడిచిపోయేటట్టు చేస్తుంది. అంటే ఆగిపోయే పరిస్థితులు నీకు ఉండవు.
ఏ వ్యక్తి ఏ శక్తి నిన్ను ఆపలేరు. ఆగమంటే ఆగే బండి కాదు ఇది. ఆగమంటే ఆగే బండి కాదు. ఆమేన్. ఏ చెప్పినావా, ఏ నిలబడ్డావా, ఏ అని ఎన్ని బెదిరింపులు వచ్చినా ఒకటే ఒక ఒకటే ఒకటి చెప్పే బండి. ఏ బండో తెలుసా? కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేము అన్న బండి ఇది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ నామం అటువంటిది. దేవునికి స్తోత్రం. చులకనగా ఎంచొద్దు ఈ నామాన్ని. Praise God. అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు, దానియేలుకు, దావీదుకు, షడ్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు ఎవడికి కూడా ఈ ఈ యొక్క కృప వాళ్ళకు దొరకలే. నీకిచ్చాడు, నాకిచ్చాడు కృప. తన కుమారుడైన యేసు నామాన్ని ఉచ్చరించే కృప మనకిచ్చాడు. చరిత్రకారులు చెప్తారండి, ఈ యొక్క ధర్మశాస్త్రము ఆ గ్రంథాలన్నీ కూడా రాసేటప్పుడట దేవుడు అన్న పదం ఎక్కడైతే వస్తుందో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే తెలుసా, ఆ పదం రాసే ముందు పోయి స్నానం చేసుకొని వచ్చేవాళ్ళట. వచ్చిన తర్వాతనే దేవుడు అని రాసేవారట. అట్లా ఎన్నిసార్లు దేవుడు అని వస్తే అన్నిసార్లు స్నానం అంట. అంటే అంత భయం అన్నమాట, అంత భక్తి, అంత కూడా వాళ్ళకు ఆ పేరు రాయాలంటే అంత వణుకనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మనం మాత్రం చాలా జోకుగా తీసుకుంటుంటాం, కామెడీగా తీసుకుంటుంటాం. నేను మీకు ఒకటి చెప్తున్నాను, ఈ నామం చాలా బలమైనది. ఎవడైనా మోకాలు వంగాల్సిందే, ఎట్టు అంటోడైనా ఎంతటోడైనా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ నామం నడిపించే నామం. ఈ నామం ఎటువంటి నామము? Praise the lord, హల్లెలూయా. ఆగి సాగిపోయలేని స్థితిలో ఉన్నావా? యేసు నామాన్ని ఉచ్చరించు, ఆటోమేటిక్గా నడుస్తావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండవదిగా చూడండి, మూడవ అధ్యాయం పదహారు వచనం, అపొస్తలుల కార్యములు మూడు పదహారు.
ఆయన నామమందలి విశ్వాసం మూలంగా,
ఆయన నామమందలి విశ్వాసం మూలముగా, ఆయన నామమే
ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని
మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని అందరూ ఆమేనని చెప్దాం.
ఎరి బలపరచెను.
ఈ నామం ఎటువంటిదో తెలుసా? బలాన్నిచ్చే నామం, బలపరిచే నామం. ఎంత వాళ్ళు ఎంత బాగా చెప్తున్నారు కదా. మళ్ళొకసారి చదవమా, మళ్ళొకసారి చదవమా.
ఆయన నామందలి విశ్వాసం మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఎరిగియున్న వీనిని
మీరు చూచి మీరు చూచి ఎరిగి ఉన్న, అంటే ఆ కుంటోన్ని ప్రతిరోజులు చూస్తున్నారు, వాని అందరు ఎరిగిన వాళ్ళే. హల్లెలూయా. అయితే ఎప్పుడు కూర్చున్నదే చూసినారు, అడుక్కున్నదే చూసినారు, కానీ ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా ఉంది వీని యొక్క జీవితం, ప్రత్యేకంగా ఉంది విన విధానం. ఇంకొక మాట చెప్పాలంటే వీని స్టైలే వేరేగా ఉంది.
Praise the Lord, hallelujah, ఆమేన్. చక్కటి వస్త్రాలు వేసుకొని అపోస్తుల పక్కన నిలబడి ఉన్నాడు. ఇట్లా సేవకులను అంటుకొని ఉన్నాడంట, సేవకులతోనే ఉన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడు ఇంకా దిక్కున దక్కున లేచి పరిగెట్టి దేవుని స్తుతించి ఇంటికి వెళ్ళిపోయి, ఇలా ఊర్లోకి వెళ్ళిపోయి అక్కడిక్కడ కనబడలే. వాడు సేవకులను అంటుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎట్లా అంటుకొని ఉన్నాడంటే సేవకులకు వీడు ఒక అంశం అయిపోయినాడు. హల్లెలూయా. చూసిన వాళ్ళందరూ కూడా, ఎరిగిన వాళ్ళందరూ కూడా వాడిని విచిత్రంగా చూస్తూ విచిత్రంగా ఉంటే వీళ్ళు అంటారు, అయ్యో బాబు, మా యొక్క భక్తి కాదు, మా శక్తి కాదురా బాబు వీడిని నిలబెట్టింది. ఆమేన్. వీడు ఈ రోజు ఈ బలం పొందుకోవడానికి వీడిని బలపరిచింది నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సో యేసయ్య నామములో ఏముంది? బలము. బలముందని చెప్పండి. ఇది బలపరిచే నామం, ఇది బలమునిచ్చే నామం, ఇది ఎటువంటి బలహీనులైన గానిని వారిని బలపరిచే నామముగా ఈ నామము కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా? ఒకసారి ఊహించారా వాడు ఎట్లుంటుందో వాని పరిస్థితి? స్ట్రాంగ్గా నిలబడ్డాడు ఇట్లా. ఎవరి ఎవరైనా ఏనన్నా ఏనన్నా ఎస్, దేవునికి స్తోత్రం. వీడిని బలపరిచింది ఏ నామం అనుకుంటున్నారు మీరు? మీరు ఈరోజు నిలబడిన కారణం ఏమనుకుంటున్నారు? మా యొక్క నీతి కాదు, మా భక్తి కాదు నైనా. హల్లెలూయా. వీనిని బలంపరిచి బలంగా నిలబెట్టింది ఆ నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. సో యేసు నామం ఏం చేస్తుందట? బలాన్ని ఇస్తుంది. చెప్పండి అందరు కూడా ఆమేన్. టానిక్ లాంటిది ఎంతమందికి కావాలి ఇది? నాకు చాలా రక్తం రక్తహీనత ఉందంటన్నా, నాకు బలహీనత ఉందన్నా. ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం. సో నువ్వు ఏ హీనతలో ఉన్నా యేసు నామం చాలు నీకు ఒక టానిక్. అది అది తీసుకున్నావు అనుకో, దేవునికి స్తోత్రం, ఏమొచ్చేస్తుంది నీ లోపల? ఎంత బలం వస్తుంది అంటే బలహీనత అనే దయ్యాన్ని తరిమి కొడతావు యేసు నామములో. నిన్ను బలహీనపరిచే చీకటి శక్తులన్నింటినీ తంతావు యేసు నామములో. Praise the lord, ఆమేన్. యేసు నామాన్ని యేసు నామాన్ని కలిగిన వాడు ఎప్పుడు బలంగా కనబడుతుండాలా. హల్లెలూయా. ఇట్లా ఉన్నారు కొంతమంది, అయిపోయిందన్నా నా జీవితం ఇంక అయిపోయిందన్నా అన్నట్టు. ఎవరైనా కాలు చేతులు ఇరగొట్టినారా? చెప్పరే గట్టిగా. ఎందుకు చప్పట్లు కొట్టలేము లేదు, ఎందుకు కేకలేయడం లేదు, ఎందుకు హల్లెలూయా అనడం లేదు? వద్దులే అన్నా.
ఎందుకంటే నామం ఇంకా వాడుకోలే సరిగ్గా. అందుకే చెప్తున్నాను, ఈ నామము వాడిని ఏం చేసింది? Praise the lord, హల్లెలూయా. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి వచ్చాడు, నా పక్కన కూర్చున్నాడు, యవనస్తుడు. కూర్చొని చాలా బా బాధ బల బలంగా బలహీనంగా ఎట్లనో ఆయన కొంచెం సమ్ డిఫరెంట్గా ఉంది పరిస్థితి అనేది. నేనేదో మాట్లాడుతా మాట్లాడుతా నాకు ఆయన సమస్య ఏం చెప్పలే. ఇద్దరం కిందనే కూర్చున్నాం, అందరు కూర్చున్నారు సహోదరులు, నేను కూడా కూర్చున్నా. సమస్య ఏందో చెప్పలే, ప్రేయర్ రిక్వెస్ట్ కూడా ఇవ్వలే. మాటలో మాటలో ఉంటే, ఏమయ్యా ఎట్లెట్లున్నావు, యేసు నామములో దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక అని ఎందుకు ఇట్లా కొట్టినా కళ్ళ మీద. ఎప్పుడైతే యేసు నామములో ఇట్లా కొట్టానో అబ్బా అన్నాడా ఫస్ట్. ఏమైందిరా అనుకున్నా, నాకు అర్థం కాలే. రెండో మాట ఏమన్నాడు తెలుసా? అన్నా నాకు నాకు వచ్చినప్పటి నుంచి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు ఉండేది, నువ్వు కొట్టిన మరుక్షణమే అవి పోయినాయన్నా అన్నాడు. ఆమె హల్లెలూయా. అంటే దేంతో కొట్టాను? యేసయ్య నామములో. ఆ నామములో అట్లా కొట్టిన మరుక్షణం ఏమైంది? బలం వచ్చిందే నాకు. సో ఈ నామం అటువంటిదన్నమాట. అందుకే నేను అంటున్నాను, కామెడీ చేయొద్దు ఈ నామంతో, జోకులు వేయొద్దు ఈ నామంతో. ఇది చాలా జాగ్రత్తగా వాడాలా. నువ్వు ఈ యొక్క బలహీనుని చూసినప్పుడు, ఒక బలహీనురాల్ని చూసినప్పుడు నువ్వు నోరు తెరిచి ఎప్పుడైతే యేసు నామాన్ని ఉచ్చరిస్తావో ఆ బలహీనత తొలగిపోయి బలము దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యోసేపు అన్న కుమారుడు సురేష్, ఆ అబ్బాయి రెండు కాళ్ళు సన్నగా చిక్కిపోయినాడు మొత్తం జ్వరముతో, కాళ్ళు పడిపోయిన ఈ భాగం ఎత్తుకొని బాప్తిసం ఇచ్చారు నాకు. కూర్చున్నాడు ఒకరోజు, ఉపవాస ప్రార్థన అయిపోయింది, వచ్చి కూర్చున్నాడు. నేను ఆయన దగ్గర పోయి కాళ్ళ మీద చేతులు పెట్టి యేసు నామాన్ని ఉచ్చరించాం, యేసు నామములో అని ప్రార్థన చేసి ఆ రోజు ఫుడ్ పెడతా ఉంటే అన్నం తీసుకొని, ఆరు నెలలైందట అన్నం తినక, ప్లేట్లు అన్నం కల్పిస్తే పప్పు అన్నం కల్పించి నేనే నోట్లో ముద్ద పెట్టినాను, ఏ సునామలో తినాయా అని అంటున్నాడు. హల్లెలూయా. ఒక్క చుక్క కూడా లోపల పోవడంలే. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఎప్పుడైతే అమ్మ ముద్ద కంటే ఈ అయ్య ముద్ద బాగుంటుంది. ఆమేన్, దేవునికి స్తోత్రం. కలిపి నోట్లో పెట్టే వరకు హల్లెలూయా పప్పు రుచి తెలిసిందంట ఆయనకు. అప్పటి వరకు రుచి రాదు. దేవునికి స్తోత్రం. ఎంత బాగుందమ్మా చర్చిలో పప్పు అంటున్నాడంట. అంతే మాది, ప్రేమ ఉన్న దగ్గర అన్ని బాగానే ఉంటాయి. అందరూ ఆమెందని చెప్పండి. Praise the lord. నోట్లో పెట్టామా అయిపోయా. దేవునికి స్తోత్రం. కృప ఏంటో తెలుసా? మరుసటి వారం అబ్బాయి నడుచుకుంటూ రావడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేన్ని బట్టి జరిగింది అది? యేసు నామం. దేవునికి స్తోత్రం. అది ఏ బలహీన పాదాలైనా సరే, బలహీనమైన కాళ్ళైనా సరే, బలహీనమైన గుండె అయినా సరే, బలహీనమైన మనసు అయినా సరే, బలహీనమైన దేహమైనా సరే, బలహీనమైన పరిస్థితి అయినా సరే, ఎటువంటి బలహీనమైన స్థితిగతులున్నా పరే యేసు నామాన్ని నువ్వు ప్రకటించడం ప్రారంభిస్తే, ఉచ్చరించడం ప్రారంభిస్తే, ఆ నామం ఎటువంటిదంటే బలహీనతలోనికి వెళ్ళి బలాన్ని కలగజేసి బలముగా నిలబెట్టి విజయ ఉత్సవాలతో ఊరేగిస్తుంది నామం. కాబట్టి ఆ నామంలో శక్తి ఉంది. అది బలహీనులను బలపరిచే నామం. అందుకే యేసు నామం ఎప్పుడు వాడుతూ ఉండాలి. బలహీనంగా ఉందా? సరేలే పండుకో, జందు బాం పూసుకొని. ఈ సలహాలు ఇయ్యొద్దు, అది లోకంలో ఉన్నోడిచ్చేది. ఆమేన్, హల్లెలూయా. ఒకడు చలి జ్వరంతో అని పొద్దు నుంచి ఉన్నాడంట. నాకేం తెలుసు, నన్ను పిలిచారా ఇంటికి. ఆమె నూనె రాసి ప్రార్థన చేసి పండ పెడతాడేమైనా. హల్లెలూయా. అక్కడికి వెళ్ళాను. సలే అన్న, బా సలే అన్నాడు. దేవుని స్తోత్రం. సలే అయితే ఎందుకు కప్పుకుంటున్నావా, తీసే అన్నాను. ఇదేందన్నా సలే అయితే కప్పుకుంటారు కదా, నువ్వు తీసే అంటున్నాడు. నేను వచ్చినాను, ఇంకా దేంతో వచ్చాను? యేసునామంతో వచ్చాను. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేసి దుప్పటి పట్టుకొని యేసునామంలో చలి జ్వరమా వదిలిపో అన్నాను. ఆమె దక్కున లేచి కూర్చున్నాడు, చెమటలు బట్టి గజ్జ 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 వణుకుతున్నాడు. ఏం జరిగిందో అర్థం కాలేదు ఆయనకు. హల్లెలూయా. ఫ్యాన్ హై స్పీడ్ ఏ అని చెప్పాను, చూడండి ఎంత రోసమో. ఆమె దేవునికి స్తోత్రం. అప్పుడు ఫ్యాన్లు ఆఫ్, అన్ని ఆఫ్, కిటికీలు మూసాడు, అంత మూసాడు, చీకట్లో ఉన్నాడు. ఇక్కడ వెలుగు పోతే చీకటి ఎక్కడిది ఇంకా? ఈ లోకమునకు నేను వెలుగై ఉన్నానని యేసు ప్రభు నాకు చెప్పాడు. హల్లెలూయా. మీరందరూ ఎవరి లోకానికి? తలపై తలపై కిటికీ అది కాదు మన పని. దేవునికి స్తోత్రం. మొయ్యబడినవన్నీ కూడా యేసు నామములో ఉన్న బలము ద్వారా తెరవాలా. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ సహోదరుడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఆ రోజు దుప్పటి లాగినావన్నా ఈ రోజు వరకు నేను దుప్పటి కప్పుకోలేదన్నాడు. అంటే ఇంతవరకు రాలేదు నాకు ఏ జ్వరాలు, ఏ వ్యాధులు, ఏ బలహీనతలు. ఎందుకు? యేసు నామాన్ని ప్రకటించాం. ఆ యేసు నామం ఏమిస్తుంది? ఆమేన్. Boost is a secret of my అని లోకం అంటది. మనం ఏమనాలా? Jesus name is a secret of my energy. Hallelujah. యేసు నామం, యేసు నామం, యేసు నామం, యేసు నామం. ఆమేన్. బలహీనంగా ఉన్నావా? మోకాళ్ళ మీదకి వచ్చి యేసు నామమే జయం, యేసు నామమే జయం, యేసు నామమే జయం, యేసు నామం జయం అని నీకు నువ్వే ప్రార్థన, నీకు నువ్వే ఘనపరచు ఆ నామాన్ని, ఆటోమేటిక్గా బలం వస్తుంది.
ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మూడవదిగా చూద్దాం, మూడవ అధ్యాయం పదహారు వచనం చివరి భాగం. అపొస్తలుల కార్యం మూడు పదహారు చివరి భాగం.
ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత కలుగజేసెను.
అందరూ ఆమేన్ అని చెప్పండి. మూడవదిగా యేసు నామములో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆ నామము పూర్ణ స్వస్థతను కలుగజేసేది. ఏం స్వస్థత? హండ్రెడ్ పర్సెంట్ అనండి. డాక్టర్ అంటాడు తొంభై పర్సెంట్ నేను చేయగలను అంటాడు, మిగతాది కొంతమంది అంటారు తొంభై తొమ్మిది పర్సెంట్ అంటారు. కానీ యేసు నామం ఎటువంటిదట? పూర్ణ స్వస్థత అంటే హండ్రెడ్కి చెప్పాలి అందరు కూడా, వందకు వందనండి. దేవునామానికి మహిమ కలుగును గాక. పూర్ణ స్వస్థతను కలగజేసేది ఏంటి? యేసు క్రీస్తు అను నామం. ఆమేన్. మనం ఒక్కసారి చేతులుంచి మాట్లాడినప్పుడు, కొన్నిసార్లు చేతులుంచినప్పుడు వారి మీదకి ఎటువంటి స్వస్థత వస్తుందంటే పూర్ణ స్వస్థత. ఆమేన్, హల్లెలూయా. అయితే పూర్ణ స్వస్థతను మనం కాపాడుకోవాలా. ఏమేన్. కొన్నిసార్లు అజ్ఞానంగా పోతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. ఒక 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 వ్యక్తి బాగైపోయాడు అనుకో, బాగైపోయిన తర్వాత ఆ వ్యక్తి సాక్ష్యం చెప్తూ సాక్ష్యం చెప్తూ సాక్ష్యం చెప్తున్నంత వరకు ఆ వ్యక్తికి ఏ ప్రాబ్లం ఉండదు. కానీ సాక్ష్యాన్ని పక్కన పడేసి మళ్ళా కుక్క తన వాంతికి లాగా తిరిగినాడు అనుకో, పోయినవి ఏం చేస్తాయి తెలుసా? మళ్ళా ఏడు చెడ్డయి తెచ్చుకొని ఇంట్లో కూర్చోబెడతాయి. అప్పుడు వాని మొదటి స్థితి కంటే కడబడి స్థితి బహుభయంకరంగా ఉంటుంది. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. దీపం వెలిగించినాక అది ఆరిపోకుండా దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటావో, నువ్వు పొందుకున్న విడుదల, నువ్వు పొందుకున్న స్వస్థత కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. Praise the lord. కాబట్టి యేసు నామం ఏం చేస్తుందంట? పూర్ణ స్వస్థతను కలగజేస్తుంది. నేను ఎంతో మందిని చూశానండి, వచ్చినప్పుడు వ్యాధులతో వచ్చారు, ఇక్కడికి వచ్చినాక బాగైనాక వెళ్ళిపోయి మళ్ళా కనబడరు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వస్తారంటే మళ్ళీ వానికి ఒక రోగం రావాలి, ఒక వ్యాధి రావాలి, మళ్ళీ అప్పుడు ఇక్కడికి వచ్చి చలిజ్వరం అని కూర్చుంటాడు. Praise God, hallelujah. కొన్నిసార్లు మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు. అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకు ఇది చెప్తున్నానంటే ఇది పూర్ణ స్వస్థతను మనకు కలగజేసింది. ఈ నామంలో అటువంటి శక్తి ఉంది. కాబట్టి ఒకటి నడిపించే నామం అది, రెండవది బలాన్నిచ్చే నామం అది, మూడవది పూర్ణ స్వస్థత, హండ్రెడ్ పర్సెంట్ హీలింగ్ యేసు ప్రభు దగ్గర. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
తేటగా చూసే ఆ పూర్ణ శక్తిని దే పూర్ణ స్వస్థతను దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆ నామాన్ని మనం వాడుతున్న కొలది మనకేముంటుంది? పూర్ణ స్వస్థత అని చెప్పండి అందరు కూడా. నేను అంటాను, క్యాన్సర్ పేరు గొప్ప గొప్పనా, యేసు పేరు గొప్పనా? ఎయిడ్స్ పేరు గొప్పనా, యేసు పేరు గొప్పనా? టీబీ పేరు గొప్పనా, యేసు పేరు గొప్పనా? మూర్ఛ వ్యాధి అనే పేరు గొప్పనా, యేసు నామము గొప్పనా? జ్వరము గొప్పనా, లేకపోతే యేసు నామము గొప్పనా? ప్రైజ్లు మరి ఎందుకు వాడం మనం? ప్రయత్నాలన్నా ప్రయత్నాలు ప్రయత్నాల్లో ఏమీ జరగదు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థనలోనే అన్ని జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పూర్ణ స్వస్థత యేసు నామాన్ని మనం వాడినప్పుడు కలుగుతుంది. కొన్నిసార్లు లోక సంబంధమైన వాడినప్పుడు సైడ్ ఎఫెక్ట్ అంట, ఆ ఎఫెక్ట్ అంట, ఈ ఎఫెక్ట్ అంట కదా. ఒకటి పోయేది ఒకటి వస్తుంది. ఒక ఆయనకు షుగర్ పోవాలని, షుగర్ ఎప్పుడు నార్మల్గా ఉండాలని ఏం చేశాడంటే ఒక డాక్టర్ని కన్సల్ట్ చేశాడు. ఆయన ఏవో ట్యాబ్లెట్స్ ఇస్తుంటే తింటా ఉన్నాడు. చూస్తే అంత నార్మల్, అంత నార్మలే ఉంది. తీరా చూస్తే ఏమైందంటే రెండు కిడ్నీలు పోయినాయి. అంటే ఈయన తీసుకున్న డోసు ఏమైంది, ఆయన కిడ్నీ పైన షుగర్ని చూసే వరకు ఏం పోయినాయి? ఒక ఆయన కిడ్నీలు చూసుకునే లోపల లివర్ ఎగిరిపోయింది, ఇంకొక ఆయన లివర్ని చూసుకుంటే హార్ట్ పోయింది. హల్లెలూయా. ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.